GTV news కు స్వాగతం. అమిత్ షాను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలి. దేశద్రోహం, రాజద్రోహం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని, అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని గురువారం సాయంత్రం శ్రీకాకుళం జిల్లా టెక్కలి అంబేద్కర్ పార్కులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అమిత్ షా చిత్రపటాలు కాల్చివేసి అమిత్ షా డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ప్రపంచ దేశాల్లో భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యంగా పరిడవిల్లుతుందంటే అది భారత రాజ్యాంగ విశిష్టత. అలాంటి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన భారత ప్రభుత్వ మంత్రులు భారతదేశ ప్రధాన మంత్రులుగా, హోంమంత్రులుగా చలామణి అవుతున్న ఈ క్రమంలో దేశ కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా ప్రపంచ దేశాల ప్రజలు వీక్షిస్తుండగా భారత రాజ్యాంగ సృష్టికర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నామకరణంపై అవహేళన చేసినటువంటి అమిత్ షాను కేంద్ర మంత్రి వర్గం నుండి బర్తరఫ్ చేయాలని, అతనిపై రాజ్యద్రోహము, దేశద్రోహము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే అతన్ని సమర్థించిన భారత ప్రధాని నరేంద్ర మోదీ సిగ్గుపడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జేఏసీ నాయకులు బోకర నారాయణరావు, చల్లా రామారావు, సుంకు గోపీనాథ్, అక్కురాడ లోకనాథం, కుప్పిలి కామేశ్వరరావు, కె దాలయ్య, కొచ్చా శ్రీనివాస్, ఏ మాధవరావు, బర్రు వినోద్, ఆంధ్ర స్టాలిన్, బి తాతారావు, వాసు, రంగారావు, బోకర గోపి, పట్నాన రాజేష్, జీవన్, టెక్కలి గణపతిరావు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. రక్షించుకుందాం, రక్షించుకుందాం. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
రక్షించుకుందాం, రక్షించుకుందాం.
అరెస్ట్ చేయాలి అమిత్ షాను.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి అమిత్ షాను.
అయ్యా, ఈ ఫోటోలు తీసేయండి.
చూపించండి.
నశించాలి అమిత్ షా.
నశించాలి, నశించాలి.
నశించాలి అమిత్ షా.
నశించాలి, నశించాలి.
నశించాలి మనువాద బాంబు అమిత్ షా.
Down, down Amit Shah. Down, down. Amit Shah, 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 down, down. Johar doctor Babasaheb Ambedkar. Johar doctor Babasaheb Ambedkar. Johar doctor Babasaheb Ambedkar.
అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
అమిత్ షా వెంటనే అరెస్ట్ చేయాలి. కేంద్ర మంత్రి పదవి నుంచి అమిత్ షాను వెంటనే తొలగించాలి. కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే అమిత్ షాను తొలగించాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. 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 అమిత్ షాపై వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.